తేన దత్తమామనేనాధారావేంద్రో మహాబలః పూర్వసంకల్పిత అనుసారతా సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థే రక్షాబంధన ముహూర్తత్తు ముహూర్తో అస్తు.
వనవాదేశ చక్రే ధనందకే శ్రీమాన్ నారాయణ ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంతానుకృతాం వరసిద్ధిరస్తు. సీతారామచంద్ర భగవానికి.
అందరూ కూడా స్థిరంగా కూర్చోవాలి. మన nizamabadrural శాసనసభ్యులు గౌరవనీయులు భూపతి రెడ్డి గారు ఇచ్చేశారు. కావున అందరి కళ్యాణం జరిపించబడును. ఓం శతమానం భవతి శతాయుర్దేవేంద్రియ ఆయుష్యేంద్రియ
శ్రీ ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవీం కవీనముప
నామధేయస్య మమ అస్మాకం సహ కుటుంబానాం
అటెళ్ళు అటెళ్ళు మెల్లగా మెల్లగా
వాసాన గోత్రోద్భవస్య యజమానస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య
సకుటుంబస్య
మారుశ్రీగోత్రోద్భవస్య యజమానస్య గంగాధర్ నామధేయస్య
అరే నీ దాంట్లో ఇక్కడ ఫోటో
అభిషేకం నామధేయస్య పల్లవి నామధేయస్య ఆర్విన్ నామధేయస్య అవినాశం నామధేయస్య సుష్మన్ నామధేయస్య మమ అస్మాకం సహ కుటుంబాన
సాయంత్రం ఫోన్ చేయి పంపించేస్తా. అన్న మహేంద్ర
నైనవల గోత్రోద్భవస్య సాయిరెడ్డి నామధేయస్య సాయమ్మ నామధేయస్య మమ అస్మాకం సహ కుటుంబానాం
పౌర్ణ దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే దిన దిన అభివృద్ధ్యర్థే సంకట దోష పరిహారార్థే సీతారామచంద్ర స్వామి దేవత కళ్యాణ మహోత్సవాఖ్యస్య కర్మ కరిష్యే. సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ, కోదండరామస్వామి గోవింద, దీక్షాపురిరామస్వామి గోవింద, జై శ్రీరామ్. స్వామి వారికి ఇప్పటి వరకు సుముహూర్తము జీలకర్ర బెల్లము సుముహూర్త కార్యక్రమం ప్రతిష్ట. ఓం విదత విశ్వస్య విదోవజే సూర్యాచంద్రమసో దాతాయత పూర్వమకల్పంచమంచపదవీం చాంతరిక్షమతో స్వాహ. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు తథాస్తు. అహోరాత్రాణి విదదత విశ్వస్య మిషతో వశే కన్యాదాన ప్రసాద సిద్ధిరస్తు. గోవిందా కొద్దిగా ఇక్కడ ఉన్న వాళ్ళు జనాలు కొద్దిగా జరగాలి, కొద్దిగా పక్కకు.
ఏదో ఇక ఒక లిటిల్ బిట్ వేసేది అంతే. మీరు పైకి వచ్చేయండి అయ్యగారు.
మేడం మేడం ఒకసారి ఇట్లా మేడం, సార్ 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 ఒక్కసారి మేడం ఇట్లా చూడండి మేడం, కొంచెం అటు తిరగండి. Right sir sir.
అయ్యా మేడం. ఓం హిరణ్యవర్ణాం మరణేం సువర్ణరజసజా చంద్రామం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం నపగామినీం యస్యాం హిరణ్యం విన్యేజుంగామశ్వం పురుషాణం అశ్వపూర్వాం ప్రతిమధ్యాం మత్స్యనాథ ప్రమోదనే శ్రియం దేవీం భజే శ్రీర్మా దేవీం జుషుదాం కాంసోస్మితామిరణ్య ప్రాకారామార్ద్రాంతం దేం గుప్తాం తృప్యం దేం పద్మే సదా పద్మవర్ణాం త్వామేవం భజే శ్రియం వరదకామా గోరిం మానస్ సత్యవశేమహే పశూనాగం నృపమన్యస్య వై శ్రేయే శ్రేదాంబిజः కర్తమేన ప్రజా భూతామయి సంభవ కర్తమాన్ శ్రియం వాదే మే కులే మాతరం వర్తమానే ఆపత్రతం స్నిగ్ధానే జిగ్లీనవసనే గృహే నిజదేవే మాతరం శ్రియం వాదే మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రా యక్కరణీం మిట్టిం పింగళాం పద్మాలినీం చంద్రాగం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీం మనపగామే యస్యాం హిరణ్యం ద్రవోదం గావో దాస్యోషాం విన్నయం పురుషాణం యశుజ ప్రేతో భూత్వా జూయాదాధ్వంహం శ్రీ పంచదశ శ్రీకామ శతమంజనేత మహాలక్ష్మేన విద్మహే విష్ణుపత్నేన ధీమహి. పరిపాంత్రం శుద్ధ ఆచమనీయం సమర్పయామి నైవేద్యార్థే. చక్రార్ధదేవతాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనమే మదాచార్య పురోగమే పరమేశ సద్గురునాయస్తు మంగళం. మంగళార్తిం దర్శయామి. నమస్కరోమి. సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ, కోదండ రామస్వామి గోవింద, జై శ్రీరామ్. ఆవాదేవతాభ్యో నమః. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు.
గోవిందా గోవిందా గోవిందా. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, హనుమానికి, రామ లక్ష్మణ జానకి, హనుమానికి, రామ లక్ష్మణ జానకి, హనుమానికి, రామ లక్ష్మణ జానకి. గోవిందా గోవిందా గోవిందా. తస్ముహూర్తో అస్తు. తంతునేన మమ దేవహేతునా కంఠే
కంఠే
శతం మాంగళ్యధారణముహూర్తో అస్తు. ముహూర్తముకు చెప్పండి చెప్పండి గట్టిగా.
గోవింద స్వామి గోవింద గోవింద భగవానికి జై శ్రీరామ్. గోవింద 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 గోవింద. సమృద్ధదాం కామ సమృద్ధదా.
చప్పట్లు కొట్టాలి.
దేవి హారతి మాతా హారతి లోక పావని దేవి కమలనాలు దరి చేసుకో కమ్మని పాటలోన కాంతి నీరులా దేవి హారతి మాతారతి లోక పావని శ్రీదేవి సిరులిచ్చే తల్లి నలుగులో చల్లని చూపులో మా గృహమందు నీవు నిలచి ఉండుమా. దేవి హారతి మాతా హారతి లోక పావని కావరావే శ్రీదేవి భూదేవి శుభములియ్యవే శ్రీనివాసుని ప్రేమ చిరుకవులనే కుంకుమ చల్లా చల్లాని నా స్వామి మెల్లగా రావయ్య. ఓ కరుణా సాగరుడా కర్పూర హారతి గైకొనగా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా.
దిగంబరాయ దిగంబరాయ గాయన పాహిన రూపాదుజే ప్రణయలింగనానందుజో నిన భవేవ వాదిన మనే నమ త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ కాయేన వాచా మనసేంద్రియ వా బుద్ధ్యాత్మా వా ప్రకృత్యా కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయ. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే.
ఇవాళ చాలా విశిష్టమైన రోజు. ఆ భగవంతుని శ్రీరామచంద్రుని యొక్క పుట్టినరోజుతో పాటు మరి పట్టాభిషేకం చేసినటువంటి రోజు, సీతమ్మ గారిని మరి కళ్యాణం చేసినటువంటి రోజు కాబట్టి మరి ఈ రోజు మన ఖిల్లా రామాలయంలో మరి భక్తి శ్రద్ధలతో సీతారామ కళ్యాణాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా నమస్కారాలు, శ్రీరామ నవమి యొక్క శుభాకాంక్షలు. మీకందరికీ కూడా ఆ సీతారామ చంద్రుని యొక్క దీవెనలు ఉండాలని, మీరందరూ సుఖ శాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, పాడి పంటలతోని సుఖంగా ఉండాలని, మరి మీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మరి ఉన్నత స్థానంలో ఎదగాలని చెప్పి, ఎదిగేటట్టు ఆ శ్రీరామచంద్రుడు జీవించాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరూ కూడా శుభం కలుగుగాక. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ గుడి గురించి చెప్పమంటున్నారు. తప్పకుండా ఇది మన నియోజకవర్గంలోనే అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి దేవాలయం, చాలా ప్రాచీన దేవాలయం. ఈ టెంపుల్లో ఒక ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కాదు, ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాదు, ఈవెన్ టూరిజం వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు.
అరే ఫోన్ దించన్నా, ఆల్రెడీ లైవ్ నడుస్తుంది.
ఇంతకు ముందే కొన్ని రోజుల క్రితమే మరి మన tourism corporation chairman Ramesh Reddy గారు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. త్వరలోనే మంచి ప్రణాళికలతోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసుకొని ఒక టూరిజం స్పాట్ గా మనం బాసాల్ సర్క్యూట్ లో కూడా దీన్ని ఇంక్లూడ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్కు, తర్వాత ఇక్కడ టెంపుల్లో దర్శనంతో పాటు మరి మన ఇక్కడ చెరువు ఉంది కింద, అక్కడ కూడా వాటర్ స్పోర్ట్స్ కానీ బోటింగ్ కానీ ఇవన్నీ చేసి ఒక మంచి పర్యాటక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేయాలనే దృఢ నిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి దీన్ని మరి మళ్ళీ మళ్ళీ ఇంకా శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులతోని చాలా అభివృద్ధి చేసుకొని ఇది ఒక మంచి పుణ్యక్షేత్రంగా ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, మరి శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి రోజు, అదేవిధంగా సీతమ్మ వారిని కళ్యాణం ఆడినటువంటి రోజు, మరి పట్టాభిషేకం కూడా ఇదే రోజు జరిగింది. కాబట్టి ఇది అత్యంత ప్రాధాన్యత అయినటువంటి ఈ రోజులో మరి ఖిల్లా రామాలయం, ఈ దేవాలయం కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయం మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో. ఈ దేవాలయంలో ఇవాళ సీతారామ కళ్యాణంలో భాగస్వామై మరి సీతారామ భక్తులతో అందరితో కూడా కలిసి సీతారామ కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, మరి యావత్ తెలంగాణ ప్రజలకు అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ దేవుని దయ వల్ల అందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, పాడి పంటలతోని, సుఖశాంతులతోని ఉండాలని, వాళ్ళ దేవుడు వాళ్ళని దీవించాలని చెప్పి, మరి వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదగాలని చెప్పినట్టు మరి ఆ దేవుడు దీవించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఖిల్లా రామాలయం గురించి చెప్పాలి. ఇది చాలా 400 సంవత్సరాల, 450 సంవత్సరాల పై చిలుకున్నటువంటి దేవస్థానం. ఇది ఆర్కియాలజీలో చాలా బాగుంటుంది. దీనికి టూరిజం హబ్గా మార్చడానికి ప్రభుత్వం తరఫున పూర్తిగా మేము కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు టూరిజం పాలసీ కూడా కొత్తగా వస్తూ ఉంది, ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు.
యాక్ట్ వచ్చింది. మరి టూరిజం వాళ్ళు, ఆర్కియాలజీ వాళ్ళు, మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముగ్గురు సంయుక్తంగా ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. ఈ ప్రాంతాన్ని, ఆ కింద ఉన్నటువంటి చెరువును, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇక్కడ ఉంది. ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసి మరి హైవే దగ్గర ఉంటుంది కాబట్టి, మరి బాసా రూట్లో కూడా ఉంది కాబట్టి ప్రత్యేకంగా ఈ దేవాలయం మీద శ్రద్ధ చూపించి మరి ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్నదే మా యొక్క కోరిక. తప్పకుండా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది కాబట్టి త్వరలోనే ఇది మంచి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని భావిస్తా ఉన్నాం. అంటే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, ఆర్కియాలజీ వాళ్ళు వచ్చి చూసారు దీనికి ఎట్లా ఇంప్రూవ్ చేయాలనేది. సో ముఖ్యమంత్రి గారి పర్యటన అంటే ఒకవేళ మన కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు ఈ మోడల్ స్కూల్ ఏదో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కానీ ఏదైనా శంకుస్థాపనకి వస్తే ఇక్కడ తెచ్చే ప్రయత్నం చేస్తారు.
మన సభలకు ప్రస్తావన తెచ్చారు.
అవును, మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది టూరిజం మీద. ఎందుకంటే ఇప్పుడు టూరిజం యాక్ట్ ప్రకారము మనం చాలా టూరిజం ప్లేసులను, అంటే ఒక టెంపుల్ టూరిజమే కాదు, ఈకో టూరిజం అంటారు దాన్ని, ఎన్వైరన్మెంటల్ టూరిజము, అడ్వెంచరస్ టూరిజము, ఇవన్నీ కూడా ఇప్పుడు వాటర్ స్పోర్ట్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి తెలంగాణలో చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ ప్రైవేటు వ్యవస్థలను మనము ఇంక్లూడ్ చేసి వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్ చేసి టూరిజం అనేది ఇప్పుడు ఏలేదంటే ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ చూసినా కానీ టూరిజం అనేది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కొరకు, అంటే ఈ ఉద్యోగము ప్రొడ్యూస్ చేసేటటువంటిది అనమాట. దానికి టూరిజం మరి ఎకానమీ గ్రోత్లో బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తెలంగాణ యావత్తు కూడా టూరిజంకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మరి దీని ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ను ఇన్వైట్ చేయడానికి కూడా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దాంట్లో భాగంగానే మరి టూరిజం మీద డిస్కస్ చేయడానికి అసెంబ్లీ కూడా మరి ప్రభుత్వాన్ని అడిగినప్పుడు అక్కడ మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు.
మొన్న చైర్మన్ గారు వచ్చినప్పుడు నిధులు ఇస్తామని చెప్పారు.
అవును,
కోడ్ ఉంది కాబట్టి ఏం మాట్లాడారు మనం చర్చ చేసాం.
ఇప్పుడు ప్రతిపాదనలు పోయినాయి. ఇప్పుడు బడ్జెట్లో మనకు డబ్బులు పెట్టుకున్న 800 కోట్లు 900 కోట్ల ఎండోమెంట్కు దాంట్లో నుండి తప్పక మనకు వస్తుంది. ఆ ప్రతిపాదనలు ఫైనల్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది అమౌంట్ ఎంత అన్నది. కాకపోతే కృతనిశ్చయంతో ఉన్నాం. ఈ ప్రాధాన్యత కలిగినటువంటి టెంపుల్ మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి
సార్, ఇప్పుడు నిలిచిపోయిన పనులు కొన్ని ఉన్నాయి కదా, దానికి ఏమైనా నిధులు ఉన్నాయా? ఇప్పుడు మధ్యలో ఎలక్షన్
నిధులు లేవు. ఇప్పుడు కొత్తగా వచ్చిన నిధులతోనే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఈ పై వరకు రహదారి తీసుకురావడము, తర్వాత కింద కూడా కార్ పార్కింగ్ చేసుకోవడము, మళ్ళీ ఇక్కడ ఇది టెంపుల్కి సంబంధించిన కొంచెం ల్యాండ్ ఉంది, ఆ 3 ఎకరాల వరకు వెళ్తే దగ్గర దగ్గర ఇక్కడ మరి చెరువు కట్టను కూడా అభివృద్ధి చేసుకోవడము, ఆ ల్యాండ్ని కూడా ల్యాండ్స్కేపింగ్ చేసి అక్కడ ఒక మళ్ళా అంటే ఒక కెఫెటేరియా టైప్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి అంటే ప్లే పార్క్ కానీ ఇవన్నీ కూడా చేయాలనే ఆలోచన ఉంది.
సార్ నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది.
దాని ద్వారా ఏంటంటే ప్రైవేట్ పెట్టుబడి ఆకర్షించవచ్చు. ఇప్పుడు ఎవరైనా బోటింగ్ కానీ ఇంకా హోటల్ అంటే కెఫెటేరియా కానీ నడిపించుకోవచ్చు. చాలా మందికి ఉపాధి కలిగే అవకాశం ఉంటుంది.